కువైట్లో చాక్లెట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్న నేను నేను చేసే పని గురించి డైలీ చూపిస్తున్నాను కదా మీకు. ఈరోజు డేట్ వచ్చేసి మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు నాకైతే ఒక రెండు చోట్ల డెలివరీలు ఇచ్చారు, లోడ్ చేసుకున్నాను, ఇంకా బయలుదేరుతాను.
Hi friends, welcome to my channel. కువైట్లో నేను.
అక్కడైతే సరుకు లోడ్ చేసుకొని ఫస్ట్ మనం డెలివరీ చేయాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాను. ఇది National Guard Society super market. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది మిలిటరీ వాళ్ళు రన్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి సామాన్లు కొంచెం తక్కువ దొరుకుతాయి. ఎలాగంటే ఇప్పుడు బయట మార్కెట్లో మనం కొంటే నూరు రూపాయలకు దొరికే సామాన్లు ఇక్కడ ఎనభై ఐదు నుంచి తొంభై రూపాయల లోపే దొరుకుతాయి. అంటే ఒక పది రూపాయల నుంచి పది రూపాయల నుంచి పదిహేను రూపాయలు అలా తక్కువ దొరుకుతాయి. చాలా అంటే తక్కువ ఉంటాయి ఇక్కడ రేట్లు. ఇక్కడ ఈ మార్కెట్లో దించాల్సిన సరుకు అయితే ఇది ఈ ఫస్ట్ ఉండేది. ఆ ముందు పక్క ఉండేదంతా లూలు మార్కెట్లో దించాలి. ఫస్ట్ ఇక్కడ సరుకు దించేసి తర్వాత లూలుకి వెళ్తాను. మా కంపెనీ మర్చెండైజర్కి ఫోన్ చేశాను, తను వస్తున్న దారిలో ఉన్నా అన్నాడు. అతను వచ్చిన తర్వాత అతను లోపలికి వెళ్ళి కనుక్కుంటాడు దింపాలా లేదని. ఓకే, అతను దింపాలని లోపల వాళ్ళు చెప్తే సరుకు దింపేస్తాం, అతను లోపలికి పట్టుకెళ్తాడు. నేను తర్వాత లూలు మార్కెట్కి వెళ్ళిపోతాను. మా కంపెనీ మర్చెండైజర్ అయితే వచ్చేసాడు, సరుకు దించాము, తను లోపలికి పట్టుకెళ్తున్నాడు. ఇంక ఇక్కడ అయిపోతే నేను లూలు మార్కెట్కి వెళ్తాను. ఇదే లూలు దజీజు, రెండవ చోట సరుకు దింపాల్సిన ప్లేస్ ఇదే. ఇక లోపల నుంచి మా మర్చెండైజర్లు వచ్చి సరుకు దించుతారు. సరుకు కూడా దించేశాను. ఇంక వీళ్ళు లోపలికి పట్టుకెళ్తారు సరుకు మొత్తం అంతా. లోపల రిసీవింగ్ చేయించి ఏమైనా నీర్ ఎక్స్పైరీ డ్యామేజ్ ఉంటే నాకు తెచ్చిస్తారు. తర్వాత నేను కంపెనీకి బయలుదేరుతాను. రెండు డెలివరీలు అయిపోయాయి. కంపెనీకి బయలుదేరుతాం అనుకుంటే మా కంపెనీ మర్చెండైజర్ ఫోన్ చేసి నీర్ ఎక్స్పైరీ సామాన్లు ఖైతాన్ ప్రాంతంలో ఉన్నాయి అని చెప్పి లొకేషన్ పెట్టాడు. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ నీర్ ఎక్స్పైరీ సామాన్లు తీసుకొని ఆ తర్వాత కంపెనీకి వెళ్తాం. ఎదురు కనిపిస్తుంది కదా, ఇదే మా కంపెనీ అని చెప్పిన లొకేషను. ఇక్కడికైతే వచ్చాను. కొంచెం నీర్ ఎక్స్పైరీ ఉన్నాయి, అవి కలెక్ట్ చేసుకున్నాను. ఇవే తను చెప్పిన నీర్ ఎక్స్పైరీ, ఇవి కలెక్ట్ చేసుకున్నాను. ఇక ఇక్కడి నుంచి బయలుదేరి నేరుగా కంపెనీకి వెళ్ళిపోతాను. కంపెనీకి వెళ్ళిపోయి మొత్తం అంతా సరుకు అంతా రిటర్న్ ఇచ్చేస్తాను. తర్వాత అక్కడ కాసేపు ఉండేసి మూడు గంటలకు పనిచేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను.